UDISE+ ద్వారా విద్యార్థులను మన పాఠశాల నుంచి వేరే పాఠశాలకు టీసీ ఇచ్చి పంపించడం ఎలా, వేరే పాఠశాలలో టీసీ ఇచ్చిన విద్యార్థిని మన పాఠశాలకు IMPORT చేసుకోవడం అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు చక్కగా వివరిస్తాను. చివరి దాకా చూసి పూర్తిగా అవగాహన కల్పించుకోవాల్సిందిగా అందరినీ కోరుతూ ఉన్నాను. గూగుల్ క్రోమ్లో ముందుగా UDISE+ site open చేయండి. సైట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ సెలెక్ట్ స్టేట్ ఉంటుంది. స్టేట్ దగ్గర మన తెలంగాణను సెలెక్ట్ చేసుకోండి.
ఈ విధంగా లాగిన్ పేజీ వస్తుంది. అందులో UDISE code, తర్వాత పాస్వర్డ్ కొట్టేసి క్యాప్చా కొట్టండి. క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో 2024-25ను సెలెక్ట్ చేసుకోండి. మన స్కూల్ యొక్క పర్టికులర్స్ వస్తాయి. దాన్ని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత ప్రోగ్రెసివ్ యాక్టివిటీలోకి వెళ్ళండి. ప్రోగ్రెసివ్ యాక్టివిటీ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంటుంది. ఇక్కడ మీరు క్లాస్ సెలెక్ట్ చేసుకోండి, సెక్షన్ సెలెక్ట్ చేసుకోండి. అక్కడ మన కింద సారీ నో డేటా ఫౌండ్ వస్తుంది. కానీ పైన క్లాస్ సెక్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గో కొడితే మనకి ఈ విధంగా పర్టికులర్స్ మొత్తం వస్తాయి. నువ్వు ఏ విద్యార్థిని అయితే టీసీ ఇచ్చి బయటికి పంపించాలనుకుంటున్నావో ఆ విద్యార్థి యొక్క పేరు మొత్తం చూసుకొని ఆ విద్యార్థికి చివరిగా మనకు కరెక్షన్ ఉంటుంది. కరెక్షన్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ కాలమ్స్ మొత్తం కనిపిస్తాయి. అక్కడ టీసీ ఇష్యూడ్ అనేది మనం ఎంటర్ చేయాలి. అంటే left school with TC issued అనేది ఎంటర్ చేసిన తర్వాత దాన్ని అప్డేట్ కొట్టేస్తే ఆ విద్యార్థి మన పాఠశాలలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అంటే మనం టీసీ ఇష్యూ చేస్తాం, మనం డ్రాప్ బాక్స్లో వేసేస్తున్నాం.
ఇక్కడ మన పని అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఆ విద్యార్థి ఏ స్కూల్కి వెళ్ళాడో ఆ స్కూల్ వాళ్ళు ఆ విద్యార్థిని ఆ స్కూల్లోకి IMPORT చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. మెనూ బార్లో ఉన్న IMPORT module మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు వస్తుంటుంది పక్కన పేజీ. ఇక్కడ స్టూడెంట్ పెన్ నెంబర్, దాని కింద డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఈ రెండు ఎంటర్ చేయాలి. రెండు ఎంటర్ చేస్తే ఆ విద్యార్థి డ్రాప్ బాక్స్ మనకు ఓపెన్ అవుతుంది. ఒకవేళ స్టూడెంట్ పెన్ నెంబర్ మనకు తెలియకపోతే పెన్ నెంబర్ మనం తెలుసుకోవడం చాలా సులువు. ఇక్కడ పైన గెట్ పెన్ అనే ఒక బాక్స్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. కింద విద్యార్థి ఆధార్ నెంబర్, పుట్టిన సంవత్సరం అడుగుతుంది. ఆ రెండు ఎంటర్ చేస్తే మనకు వెంటనే కింద అతని యొక్క పెన్ నెంబర్ తెలిసిపోతుంటుంది. ఆ పెన్ నెంబర్ కాపీ చేసుకుని బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఆ పెన్ నెంబర్ పేస్ట్ చేసేసి డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే విద్యార్థి యొక్క డ్రాప్ బాక్స్ కాలం ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టూడెంట్ డ్రాప్ బాక్స్లో ఉన్నవాడు మనకు IMPORT చేసుకోవచ్చా లేదని తెలిసిపోతుంది. ఈ విధంగా రెడ్ కలర్లో student in the same school అని వచ్చిన, కింద import is not allowed, please contact block MIS అని వచ్చినా కానీ ఆ స్టూడెంట్ని మనం IMPORT చేసుకోలేము. అంటే ఆ స్టూడెంట్ యొక్క టీసీ అక్కడ ఇవ్వబడలేదు, అదే స్కూల్లో ఉన్నాడు అని అర్థం. అలా కాకుండా student is currently in the drop box, any other school not imported him అని గ్రీన్ కలర్లో వచ్చినప్పుడు మాత్రమే మనం అతన్ని IMPORT చేసుకోవడానికి వీలుంటుంది. మనకు ఈ IMPORT ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే పేజీలో చివరగా కింద IMPORT అని బ్లూ కలర్లో ఉంటుంది. దానికి ముందు క్లాస్ ఆఫ్ అడ్మిషన్, తర్వాత సెక్షన్, తర్వాత డేట్ ఆఫ్ అడ్మిషన్, ఈ మూడు కాలమ్స్ ఉంటాయి. ఈ మూడు కాలమ్స్ ఫిలప్ చేసి పక్కన ఉన్న ఇంపోర్ట్ కాలం మీద క్లిక్ చేస్తే ఆ విద్యార్థి పేరుతో సహా ఇంపోర్ట్ చేసుకోవాలా వద్దా అని కన్ఫర్మేషన్ అడుగుతుంది. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. వెంటనే స్టూడెంట్ సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్ అని వచ్చేస్తుంది. దాన్ని క్రాస్ చెక్ చేసుకోవాలంటే ఒకసారి మళ్ళీ మీరు లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్లోకి వెళ్ళి యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేసి మన పాఠశాలలో ఆ తరగతిలోకి ఆ విద్యార్థి ఇంపోర్ట్ అయ్యాడా లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఇంపోర్ట్ చేసిన విద్యార్థి పేరు వచ్చేసింది. సో టీచర్స్, మీ అందరికీ చాలా చక్కగా అర్థమైంది అనుకుంటాను. విద్యార్థులకు టీసీ ఇవ్వటం ఎలా, అలాగే కొత్త విద్యార్థులు ఇంపోర్ట్ చేసుకోవడం ఎలా అనే విషయం చక్కగా అర్థమైంది అనుకుంటాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన స్కూల్లో ఈ యాక్టివిటీస్ని తొందరగా చేసేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులందరికీ షేర్ చేస్తూ ఉండండి. Thank you.